హాయ్ అందరికీ, welcome back to cooking with Siri. ఈరోజు సాంబార్ ఎలా చేయాలో చూపిస్తాను. 1 కప్ కందిపప్పు బాగా వాష్ చేసుకొని 3-4 విజిల్స్ పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలు, గుమ్మడికాయ, బెండకాయ, బీన్స్, టొమాటో, పచ్చిమిరపకాయ, ములక్కాయ, ముల్లంగి, క్యారెట్, కరివేపాకు, 2 వంకాయలు, హాఫ్ మామిడికాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. పప్పు అయితే బాగా ఉడికింది, మెదుపుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ప్యాన్లో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేపుకున్న తర్వాత ఉల్లిపాయ సన్నగా కట్ చేయకూడదు మరి, ఉల్లిపాయ వేసుకొని వేపుకున్న తర్వాత కొంచెం ఇంగువ పొడి యాడ్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు, అన్ని వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు, టొమాటో ముక్కలు, ఉప్పు, పసుపు బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఉడికించకూడదు. కారం వేసి ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. చింతపండు రసంలో ఒక 50% అయితే ఉడకాలి వెజిటేబుల్స్. ఇప్పుడు కందిపప్పు వాటర్ పోసేసుకోవాలి. బాగా బాయిల్ అయిన తర్వాత 10 మినిట్స్లో మనం దించేస్తాము. ఆ సాంబార్ రెడీ అయిపోతుంది అన్నప్పుడు మామిడికాయ ముక్కలు, సాంబార్ పొడి వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. సాంబార్ అయితే రెడీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye.